హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము jonna butter onion dosa చేసుకుందాము. అలాగే టమోటా చట్నీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. చూడండి, జొన్నలు మినపప్పు ఐదారు గంటల సేపు నానబెట్టుకున్నాను, రుబ్బుకున్నాను. చూడండి, ఇలా బాగా నానింది పిండి అయితే. చూడండి, పొంగినట్టుగా మెత్తగా నానింది. ఇప్పుడు మనం అందులో కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న వేసేసుకుందాము. ఉల్లిపాయలను బాగా కలుపుకుందాము. తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము. నీళ్ళు అయితే ఎక్కువ పట్టవు దీనికైతే. చూడండి, ఇలా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను దోశ వేసుకునేది. కొద్దిగా అంత ఆయిల్ రాసుకున్నాను నేనైతే దానికి. ఇప్పుడు మనము ఈ మనం కలిపి పెట్టుకున్న దోశ పిండిని అయితే ఇలాగ వేసుకుందాము చిన్న చిన్నగా. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకే కొంచెం మందంగా లావుగా వస్తుంది. చూడండి, వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది, చాలా శక్తిగానే. చూడండి, మనము రెండో సైడ్ తిప్పుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో బటర్ వేసేసుకుందాము. బటర్ వేసుకున్నాం కదా, చాలా స్మెల్ వస్తుంది, చాలా మంచిది జొన్న దోశ అయితే. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం టమాటా చట్నీకి బాండ్లీ పెట్టుకున్నాను. చూడండి, హీట్ ఎక్కింది కదా, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. అందులోనే కొద్దిగా అంత ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, చిటపటలాడుతున్నాయి అనేసి నేనైతే మూత పెడుతున్నాను. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము, ఫ్రై చేసుకుందాము. పచ్చిమిరపకాయలను జీలకర్ర చూడండి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మా అందులోనే అదే బాండిలోనే మనం ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలను అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఉడికించుకుందాము టమాటాలను అయితే. చూడండి, మూత తీసి చూద్దాము. బాగా మెత్తగా ఉడికిపోయినాయి. చూడండి, చట్నీకి అయితే ఇలా మెత్తగా ఉంటే చాలా బాగా వస్తుంది చట్నీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాము. ఈ జీలకర్ర పచ్చిమిరపకాయలు వేయడం వల్ల చాలా బాగుంటుంది. అందులోనే తగినంత సాల్ట్, ఒక టీ స్పూన్ చింతపండు, నానబెట్టుకున్న చింతపండు వేసుకున్నాను. అందులోనే టమాటాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది చట్నీ. ఇప్పుడు మనం అందులో కట్ చేసి పెట్టుకున్నాము ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇలా పచ్చి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. అయితే పోపుకి వేసుకునే ప్యాన్ పెట్టుకున్నాను. అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు అందులో మనము ఆవాలు మినపప్పు వేసుకున్నాను. మినపప్పు ఆవాలు ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం అందులో వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి బాగా ఫ్రై వేస్తే చాలా స్మెల్ వస్తుంది, బాగా చట్నీ అయితే టేస్ట్గా కానీ ఉంటుంది. అందులోనే రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. బాగా ఫ్రై కానిద్దాము. వెల్లుల్లి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, జా చాలా బాగా ఫ్రై అయిపోయింది పోపు అయితే. ఇప్పుడు మనము చట్నీలోకి వేసేసుకుందాము. వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. చట్నీ అయితే బాగా స్మెల్ వస్తుంది, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది.
Jonna butter onion dosa tomato chutney ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందని చేశాను నేనైతే. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.